ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, వర్షం అయితే ఎలా వస్తుందో. అసలుకి గాలి అయితే చాలా గాలి అయితే లేచిందప్ప. అసలుకి కాంపౌండ్ అయితే ఆల్రెడీ అప్పుడే వర్షంలో నానిపోయింది. గాలి చాలా పెద్ద వర్షాలు ఉన్నాయంట, జాగ్రత్త ఫ్రెండ్స్. మీరు కనుక ఎక్కడైనా బయట ఉన్నట్లయితే అందరైతే ఇండ్లకైతే వెళ్ళి మరసంగా అయితే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా కొట్టం అయితే ఎట్లా అల్లాడుతున్నది గాలికి, మొత్తము కొట్టుకొని కొట్టుకొని పోతున్న గాలి. మామూలుగా అయితే లేదు అసలుకి వర్షంలోన. ఈ అమ్మ అయితే పాపము ఉగులాడుతున్నది, మొత్తం బట్టలు పట్టుకోలేక పాపంగా అది గాలికి కొట్టుకుంటున్నది అన్నమాట. అది ఫ్రెండ్స్గా ఈ రకంగా అయితే కొట్టుకుంటున్నాం. మా ఇంటికైతే ఇక ఈ బొక్కకి అయితే ఈ బట్ట కట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం దీన్ని ఫిట్ చేసుకునేంత శక్తి లేదు. వర్షం అయితే మళ్ళీ రావడం వల్ల మా కొట్టం అయితే చాలా పెద్దగా అయితే కారుతుంది ఫ్రెండ్స్. రా మొత్తం ఇక్కడ లోపల పక్క కూడా చాలా చాలా కారుతుంది. ఈ వర్షం వచ్చినప్పుడల్లా మాకు చాలా ఇబ్బంది అయితే అయిందప్ప. ఈ వర్షాలన చాలామందికి అయితే మంచి జరుగుతుంది రైతులకి, కానీ మాలాంటి పేదవాళ్ళకి మాత్రము కొట్టాలు కారే వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఫ్రెండ్స్గా. చెట్టు కొమ్మ అయితే ఇరిగిపోయింది. ఆ చెట్టు కొమ్మ ఇరగడం వల్ల చాలా ప్రమాదం పెద్ద ఫ్రెండ్స్గా. చెట్టు కొమ్మ అయితే ఇరిగిపోయింది. ఈ గాలి అయితే అల్లాడిపోతున్నాయి చెట్లు. వర్షం అయితే వదిలే దాన్ని, వదిలే, ఆడికి పోతావు, తీ దాన్ని గడ్డ తీసేసి బరువు అవుతుంది ఫ్రెండ్స్. వర్షం అయితే మామూలుగా అయితే లేదు, గాలి ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. గాలి చాలా గాలి అయితే ఎక్కువైపోయింది. ఇక మొత్తం ఇటు సైడ్ అయితే రేకులు అయితే మొత్తం అన్నీ వేసుకున్న రేకులు, కంపౌండ్కి వేసుకున్న రేకులు కూడా మొత్తం అయితే గాలికి కొట్టుకొని కింద పడిపోయినాయి. అసలుకి బాత్రూమ్కి ఏదో దాపని బాత్రూమ్కి అయితే పట్టుకుని అసలుకి ఇప్పుడు ఆ బాత్రూమ్ కట్టుకోవడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ రకంగా అయితే బాత్రూమ్కి అయితే దాప అయితే పెట్టుకుని ఈ రేకుల్ని. ఇంకా ఇక్కడ అంతా అయితే మాకు అంత పెద్ద వంక అనమాట. వర్షం వచ్చిందంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా పెద్ద వర్షం వస్తుంది. ఇక్కడైతే ఈ ఐదు రోజులు అయితే చాలా ఇబ్బందికరమైన చెట్లు అయితే కొమ్మ అయితే ఇరిగిపోయింది. ఇది మా కొట్టము లోపలైతే మొత్తం కారుతున్నది ఫ్రెండ్స్, చాలా వరకు అయితే కారుతున్నది. వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది మాకు పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాకున్నట్టున్నది. ఇప్పుడైతే కొంచెం తగ్గడం వల్ల వర్షంలో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. గాలికి అయితే ఎలా కొట్టుకుంటారో ఒకసారి చూడండిగా ఫ్రెండ్స్, గాలికి అయితే ఎలా కొట్టుకుంటారు. మాకైతే ఏ సోమత ఏ శక్తి అయితే లేదు. ఈ గాలికి ఈ రకంగా ఇట్లా రేకులు అయితే ఇరిగి ఇరిగి పడడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాయి. మమ్మల్ని ఆ దేవుడే కాపాడాలా. చూడండి ఫ్రెండ్స్ ఏ రకంగా అయితే కొట్టుకుంటాయి గాలికి. మొత్తం ఇటు సైడ్ అలా అన్నీ పడిపోయినాయి అనమాట. గాలికి వచ్చి మొత్తం రేకులలో పడిపోయినాయి, సైడ్కి కట్టిన రేకులన్నీ ఊడిపోయినాయి.
ఫ్రెండ్స్ మీరు కనుక ఎక్కడ బయట ఉన్నట్లయితే ఇండ్లకు వచ్చి చేరుకోండి, ఎందుకంటే పెద్ద వర్షాలు ఉన్నాయి అంటున్నారు. వాతావరణం అయితే సరిగ్గా లేదు అసలుకి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏం చేస్తున్నావు? వర్షం వస్తుంది, ఏం కాదురా, ఏం కాదా. ఆ రేకులు పడిపోతే పడిపోనురా,
రేకులు పడిపోతాయి,
పడిపోయా దాన్ని ఏం ముట్టదు ఇప్పుడు, ఏం వద్దురా వద్దురా. మళ్ళీ ఇప్పుడు మరి వస్తుంది గాలి వస్తుందా, అక్కడ పడినవి ఏమన్నా ఉంటే తీసుకుందాం రేపు. ఇది వదిలే, ఇరిగిపోయిన వాటితో వదిలే. ఓ గా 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 రా ఇక్కడ రా, మళ్ళీ రేకులు పడి నీకు రా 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 గా గా ఆ రేకులు కూడా గా
రేకులు కానీ పడుతున్నావు వరిగిడికే.
ఇక్కడ సైడ్ రా. ఓ చాలా ఇబ్బంది అవుతుందేమో అమ్మ, ఆ బాత్రూమ్కి లేకున్నట్లు అవుతుంది. ఏదో బాత్రూమ్ కన్నా ఉంటా అనుకుంటుంది. అయ్యో అయ్యో అయ్యో, వాన వస్తుంది, లోపు పంపు లోపు పంపు.
లోపల పోదాం రాదు.
పా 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 పా. ఓ నాన్న కాలు జారి పడతాను, ఇంకెందుకు కట్టి పట్టుకొని వస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి ఇంట్లోకి వచ్చిన వాటర్ అయితే.
ఫ్రెండ్స్ కానీ కొత్తగా మొత్తం
దా ఎక్కడ పోతావు ఇంకా?
బండి చేస్తాను.
ఏమొద్దు ఏమొద్దురా వద్దురా, గాలి ఎట్లేసేగా మొత్తంగా గాలికి రకరకరకర ఏంగా అవి ఇరిగిపోయేటివి.
మొత్తం మా చెట్లు ఇరిగిపోతావి.
మనం ఏం చేస్తావా? రేకులలో అక్కడ అంతా అయిపోయి రేకులు ఇరిగిపోయి అక్కడ రేకులు అయితే ఇరిగిపోయా. ఎస్ మా కుటుంబం ఇప్పుడే మాకున్న పేద పరిస్థితులన మళ్ళీ ఇప్పుడు రేకులు అన్నీ ఇరిగిపోయి అంతా లోపల అట్లా కారుతున్నది ఆ లోపల.
లోపల కారుతుంది.
ఫ్రెండ్స్ కొట్టం అయితే మొత్తం బొర్రలు బొర్రలు పడిపోయింది, మొత్తం బొక్కలు బొక్కలు పడిపోయింది. అసలుకి వాటర్ అయితే ఇక్కడ వరకు అయితే కారుతున్నాయిగా, ఇంత బొర్రల బొర్రలు పడి అయితే ఇంట్లోకైతే నీళ్ళు వస్తున్నాయి, ఇంట్లోకైతే నీళ్ళు వస్తున్నాయి అప్ప. ఇక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా కొట్టం అయితే ఎంత బొక్కలు బొక్కలు అయితే ఉంది. మొత్తం వర్షం వస్తే ఇంట్లోకి నీళ్ళు అయితే మొత్తం వస్తాయప్ప, ఇదంతా నిండిపోతుంది అసలుకి. ఇంత కొట్టం అయితే మొత్తం బొర్రల బొర్రలు అయితే పడిపోయింది, బొక్కలు బొక్కలు. పైన కప్పు మొత్తం కారుతున్నది. పై కప్పు వేసుకునే శక్తి అయితే మాకు లేదు. ఎట్లా చేయాలో దేవుడు అర్థం మాకు అస్సలు అర్థం కావడం లేదు. వర్షాకాలం వచ్చినప్పుడల్లా మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇక్కడైతే ఇంట్లోకి అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి, ఇక్కడ ఇంట్లోకైతే నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంత హైట్ అయితే మా కొట్టాన్ని అయితే లేపుకోవాలన్నమాట. అక్కడ రోడ్డు అయితే వచ్చింది, మేము ఇంత తగ్గులని అయితే ఉన్నాము, చాలా గుంతలో ఉన్నామన్నమాట. అసలుకి రోడ్డు అక్కడ అటు సైడ్ కనపడేదంతా రోడ్డు అనమాట. ఆ హైట్ వస్తుంది రోడ్డు. చాలా ఇబ్బంది అయిన పరిస్థితి.
ఈ రోడ్డు సైడ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా రోడ్డు సైడ్ అక్కడ కట్ట అయితే బండ అయితే వస్తామంట రోడ్డు. మాకైతే ఎంత తగ్గులనైతే ఉన్నాం మేము, చాలా చాలా తగ్గులనైతే ఉన్నాం అనమాట. ఇంట్లోకైతే వాటర్ నీళ్ళు వస్తాయి, ఇంకా పెద్ద వర్షం వస్తుంది ఇంకా ఎక్కువ వస్తాయి. కొట్టం అయితే ఈ రకంగా అయితే బర్రలు బర్రలు అయితే గాలికి కొట్టుకుంటుంది. మొత్తం గాలి ఎక్కడెక్కడ అంతా ఉగులాడిస్తున్నది మొత్తం రేకులు. సపోర్ట్ అయితే ఈ కట్టడి పెట్టినాము ఫ్రెండ్స్. కొట్టం అయితే ఎక్కడెక్కడ బొక్కలు బొక్కలు అయితే కనిపిస్తున్నది చూడండి ఫ్రెండ్స్, బొక్కలు బొక్కలు అయితే కనిపిస్తున్నది.
మాకైతే వాన వస్తే సరిపోతుంది.
వర్షం వచ్చినప్పుడల్లా ఇంట్లోకి అయితే నీళ్ళు వస్తాయప్ప అసలుకి. పైన అయితే మాత్రం బొక్కలు బొక్కలు అన్నీ, ఈ బొక్కలు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది మాకు. వర్షం వచ్చినప్పుడల్లా ఇంట్లోకి నీళ్ళు వస్తాయి, పండుకోవడానికి చాలా కష్టమైన పరిస్థితి. ఇప్పుడైతే మొత్తానికి ఇంటి లోపలికైతే నీళ్ళు వచ్చి వచ్చేసినాయి. చెట్లు అయితే విరిగిపోతున్నాయి మొత్తము. అటు సైడ్ ఉన్న బాత్రూమ్, బాత్రూమ్ కోసం కట్టుకున్న మొత్తం బాత్రూమ్ అయితే మొత్తం అన్ని రేకులు ఇరిగిపడ్డాయి. ఈ కొమ్మ చెట్టు కొమ్మలు మొత్తం ఇరిగేసి కింద పడిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ మా పరిస్థితి ఇది. ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మాకు కొంచెం ఏమన్నా మీ వంతు ఏదైనా మాకు కనీసం కొట్టం కొద్దిగా హైట్ చేసుకొని పైన రేకులు బాగా కప్పుకోవడానికి ఏమన్నా అవకాశం ఇచ్చేటట్లా ఎవరైనా ముందుకు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మా పరిస్థితి అయితే మేమైతే ఇద్దరైతే అనాథలు, మేమైతే ఇద్దరైతే హ్యాండిక్యాప్స్ ఫ్రెండ్స్. మేము నేను నా భార్య ఇద్దరైతే హ్యాండిక్యాప్స్. మా పరిస్థితి మా పరిస్థితి ఇది.